సైంటిఫిక్గా ఈ సైంటిస్టులు చేసే పని ఏమండి. సో దీంట్లో చాలా కష్టపడితేనే కానీ ప్యూరిటీ రాదు. కానీ కొమ్మ తీసుకుని కొమ్మ నాటామనుకోండి, ఇప్పుడు ఈ ఈ వంగ మంచి బాగా కాపు కాస్తా ఉంది, ఇదే కావాలి నాకు అంటే ఈ కొమ్మ నుంచి కష్టపడైనా మనం దీన్ని వేర్లు తప్పించుకోగలిగితే ఖచ్చితంగా అదే కాయ కాస్తుంది, అదే లక్షణాలు కలిగి ఉంటుంది, ప్యూరిటీ హండ్రెడ్ పర్సెంట్. కానీ దీన్ని కొమ్మ నాటి దీన్ని వేర్లు తెచ్చుకొని చేయడం అనేది పర్సంటేజ్ ఆఫ్ సక్సెస్ తక్కువ. చాలా చాలా ఫ్యాక్టర్స్ డిపెండ్ అయి ఉంటుంది. ఈరోజు మనం అది కాదు కాబట్టి మనం దాని గురించి డీప్గా వెళ్ళాం. కొమ్మల నుంచి ప్రవర్ధనం చేసుకోవడం అనేది కూడా ఛాలెంజింగ్. ఇందాకటిదేమో ప్యూరిటీ ఛాలెంజ్, ఇక్కడ ప్యూరిటీ ఉంది కానీ వంద వేస్తే ముప్పై వచ్చాయంటే మనకు అంత అంత టైం వేస్ట్ అవుతుంది ఏమండి. కాకపోతే ఇది ప్యూరిటీ వస్తుంది కానీ దీంట్లో ఉన్న డ్రాబ్యాక్స్ని మనం తీయం. ఆ డ్రాబ్యాక్స్ ఏంటో మళ్ళీ మాట్లాడుకుందాం. మూడవది, ఈ కష్టాన్ని పోగొట్టడానికి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ రావడానికి ఇది మొక్కను ఉండంగానే స్క్రాప్ చేసి ఆ ఊండి ఊండికి మట్టి పెట్టి ఒక తొడుగు తొడిగేసి కట్టేసామనుకోండి, ఇక్కడ వేర్లు వస్తాయి. అప్పుడు కట్ చేసుకుని పెట్టుకుంటే సక్సెస్ రేట్ పెరుగుతుంది, ప్యూరిటీ ఉంటుంది. కానీ ఆ జాతిలో ఉన్న మంచి లక్షణాలు ఉంటాయి, చెడు లక్షణాలు కూడా ఉంటాయి, వాటిని పోగొట్టలేము. కానీ గ్రాఫ్టింగ్ చేసుకున్నాము అంటే కొన్ని రకాల చెడు లక్షణాలని అధిగమించి దాని నుంచి బయటపడే అవకాశం మనకు దొరుకుతుంది. ఎలాగా ఏం జరుగుతుందంటే, అసలు గ్రాఫ్టింగ్ ఏంటి అంటే, ఒక మొక్క తీసుకుంటాం, వేర్లున్న మొక్క తీసుకుంటాం. ఆ వేర్లున్న మొక్కకి ఇలాంటి మేలు జాతి మనకు నచ్చిన కొమ్మని తెచ్చుకుని దాంట్లో దీన్ని కలుపుతాం అన్నమాట, అంటిస్తాం. ఈ అంటించడం వల్ల ఏం జరుగుతుందంటే, ఇది ప్యూరిటీ, దీని నుంచి కాయ కాపు అంతా బాగా వస్తుంది. కానీ దీంట్లో ఒకవేళ ఒక డ్రాబ్యాక్ తీసుకుందాం, వేర్లు సరిగా రావండి దీని ఒరిజినాలిటీ. అప్పుడు వేర్లు బాగా వచ్చే ఒక రకమైన మొక్కను తెచ్చుకుంటాం, దానికి అంటిస్తాం. అంటే వేరు వ్యవస్థలో ఉన్న ఇష్యూస్ని పోగొట్టుకుంటాం. దీని పై వ్యవస్థలో ఉన్న అంటే కాండ వ్యవస్థలో ఉన్న మంచి గుణాలని తీసుకుంటాం. ఈ రెండు కలిసినప్పుడు ఏం జరుగుతాయంటే, ఈ మంచి అనేది రెండు పంచుకుని ఇంకా మంచి జరిగేలా చేస్తాయి, పెద్దగా విరివిగా పెరిగేలా చేస్తాయి అన్నమాట. వేరు వ్యవస్థ బాగున్నప్పుడు చెట్టు సైజు పెరుగుతుంది. ఎస్పెషల్లీ వంగలో ఇది అడవి వంగ. ఇది దీన్ని మనం వేరు కోసం తీసుకుంటాం. మనకు నచ్చిన వంగ మొక్క నుంచి ఒక కాండం తీసుకుని దానికి అంటించే అంటించామనుకోండి, తర్వాత అంటించిన తర్వాత దీన్ని తీసేసి ఈ వేరు మాత్రమే ఇది ఉంచుకుంటాం, కొమ్మ మాత్రం ఇది ఎదిగేలా చేస్తాం. చూడండి, ఇది అంటుకుందనుకోండి, దీని నుంచి ఇవన్నీ కొమ్మలు వస్తాయి కదా. సో దాని నుంచి మంచి ఫలితాలను పొందుతాం. సో ఇప్పుడు ఈ నాలుగిట్లలోని ఇది కొంచెం బెస్ట్ అనిపిస్తుంది కదా, మరి సక్సెస్ రేట్లో చెప్పలేము, మన స్కిల్ బట్టి ఉంటుంది. సో ఈరోజు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇది మీ అందరికీ తెలుసు, ఒక ఫార్ములేటెడ్గా చెప్పడం చెప్పాను నేను. కానీ ఈరోజు మనం చేసే దాంట్లో ఏం చేస్తామంటే, ఏ విధంగా ఎంచుకుంటాము, ఏ విధంగా దేన్ని వాడుకోవాలి అనేది ఎంచుకుంటాము, ఈ రెండింటిని. అలాగే అందులోంచి మనకి ఈ జాయింట్ అనేది ఖచ్చితంగా జరగ జరిగేలాగా చేయాలంటే ఏం చేయాలో నేర్చుకుంటాం, ఎలా చేయాలో చూస్తాం. అలాగే చేసుకుంటే ఖచ్చితంగా మనకి మంచి మొక్క తయారవుతుంది, గ్రాఫ్టింగ్ రిజల్ట్ వస్తుంది. ఇది జనరిక్గా మాట్లాడుతుంది. ఇప్పుడు గ్రాఫ్టింగ్కి వస్తే ఇప్పుడు గ్రాఫ్టింగ్కి వస్తే ఇవన్నీ కాస్త పక్కకు పెడతాను, ఈ రెండే చూపిస్తాను.
కింద పెట్టండి.
గ్రాఫ్టింగ్కి గ్రాఫ్ట్ జాయింట్ అని ఉంటుంది, గ్రాఫ్ట్ జాయింట్ అని ఉంటుంది.
ఉంచండి.
ఆ జాయింట్ పైద పైన.